ఏదో ఒకటి నచ్చ చెప్పి పంపిస్తా. అల్లుడు నమస్తే.
నీ నమస్తే పాడాను, నీ నమస్తే నాకెందుకే, ఇక పైసలు ఇవ్వకపోతా.
ఏ ఊకో అల్లుడు, నీ పైసలు నా దగ్గర ఉంటే ఎడిపోతాయి.
పైసలు తీసుకున్నప్పుడు ఇట్లా అన్నావమ్మా, ఇంటికైతే ఇంటికాడ దొరకవు, ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయవు, ఇదేనమ్మా?
ఏ ఊకో అల్లుడు,
నవ్వుతాడు.
ఏమన్నా తెంగపోతాన్నా ఇల్లు ఊరిసి పెట్టి?
ఏ కాదు కాదమ్మా, నా పైసలు ఎప్పుడు ఇస్తావు చెప్పు, ఓ డేట్ అనేది ఫిక్స్ చేయి.
రేపు ఇత్తా అల్లుడు, కంపల్సరీ ఇస్తా. రేపు పూలల్లో పెట్టి ఇస్తా, నీ పైసలు నీకు ఇస్తా.
ఏ గట్ల కాదు మా, రేపు కంపల్సరీ, గిట్లయితే నడవది.
ఇత్తా ఇత్తా అల్లుడు, రేపు రేపు ఇస్తా.
ఏ.
ఏంది నీ లొల్లి? అప్పులోళ్ళు ఇంటికొచ్చి నీ ఇజ్జత్ తీసుడు ఏంది? నీ కథ ఏంది?
ఈ ఒక్క రాత్రి ఓపిక పట్టే మానస, నేను గేమ్ ఆడి పైసలు సంపాదించి అప్పుల ముఖాన్ని కొడతా. వాళ్ళు మన ఇంటికి వచ్చుడు ఏందో, మన ఇజ్జత్ తీసుడు ఏందో, వాళ్ళ సంగతి ఏందో చూస్తా.
నువ్వు పైసలు తీసుకుంటే అప్పులోళ్ళు మన ఇంటికి రాకపోతే పక్కింటికి పోతారా? నువ్వు ఊరంతా అప్పులు చేసుడు ఏందో, నీ సంగతి ఏందో, నీ కథ ఏందో నాకైతే అర్థమైతలేదు.
బా ఆకలి అవుతుంది మానస, ఫస్ట్ అయితే అన్నం పెట్టు, తర్వాత మాట్లాడుకుందాం.
ఇక అదా అవుతుందా పెడతదా?
బా కోపం
ఏ రవ్వన్న ఫైనాన్స్ కడతలేడు, నన్నేమో సార్ తిడతాడు, ఈఎంఐ కట్టమంటే కడతలేడు. ఇలా కంపల్సరీ ఫోన్ చేసి ఎట్లా చేసి కట్టుకొని తీసుకొని రావాలి రవాణా దగ్గర. ఆయనతో నాకు గోస అవుతుంది. ఈ ఫోను లిఫ్ట్ చేయడు. ఇలా కంపల్సరీ ఎటు చేసి వసూలు చేసుకొని రావాలి రవాణా. రవాణా రవాణా,
ఏంటి?
అరే ఏమైందన్నా, ఈఎంఐ కడతలేవు, ఏం కడతలేవు, ఫోన్ చేస్తేనేమో వన్ వీక్ అంటున్నావు, సార్ ఏమో నన్ను తిడుతున్నాడు.
ఒక్క వారం రోజులు ఆగండి, నేను క్లియర్ చేస్తా ఫైన్.
వారం రోజులు గిట్లా ఏం లేదన్నా, సార్ నన్ను కోపాడుతున్నాడు, ఇలా కంపల్సరీ కట్టాలి నువ్వు.
కొంచెం అవకాశం ఇవ్వండి ఆయన.
ఎన్ని రోజులు ఇస్తారన్నా నీకు అవకాశం? ఎన్ని రోజులు ఇవ్వాలి చెప్పు? నేను అక్కడ సార్తో తిట్లా పడతాను నేను. నాకు కంపల్సరీ కావాలి, ఇలా ఈఎంఐ కంపల్సరీ కట్టాలి, మీరు ఒక నెల కట్టాలి.
ఇప్పుడు పైసలు లేవు, అర్థం చేసుకోండి. కొంచెం ఒక వన్ వీక్లో ఇస్తానని చెప్తున్నా కదా.
ఏం అర్థం చేసుకోవాలన్నా నిన్ను? ప్రతిసారి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, నాకేమో టార్చర్ అవుతుంది అక్కడ. గవని చెప్పకనా నీ బండి తీసుకుపోతా నేను.
సుమన్.